హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Suguna. Welcome to SugusGreenery. ఈరోజు నేను తాటి ముంజలతో Milk Shake ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ కూడా పెట్టండి. ఇప్పుడు ఈ ముంజికాయలతో జ్యూస్ ఎలా చేసుకోవాలి ఏంటో నేను చూపిస్తానండి. ఓకేనా? జ్యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఈ ఒలు చేసుకొని పంచదార వేసుకొని తినచ్చు. జ్యూస్ ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తాను నేను ఇప్పుడు. ముందుగా ఇవన్నీ తొక్కలు చేసుకుందామండి. చూసారా, ఇలా మొత్తం తొక్కలంతా తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సర్ జార్లోకి తీసుకుందాం. ఇలా వేసుకొని ఇందులో కొంచెం షుగర్ వేసుకుందామండి. షుగర్ అయితే యాడ్ చేశానండి. చూసారా, ఒకసారి మిక్సీ జారు ఇప్పుడు ఒకసారి మిక్సీ పెట్టుకొని వద్దామండి. దీన్ని మిక్సీ పట్టుకొని వచ్చానండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏంటో. చూసారా, ఇలా అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం మనకు కావాలనుకుంటే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకొని మనకి ఎంత కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవడమేనండి. నేనైతే మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ఇలా కొంచెం మిల్క్ వేసుకున్నాను. కొన్ని పాలు, అలాగే కొంచెం కుండలోని వాటర్ యాడ్ చేశానండి. కూలింగ్ వాటర్ అయితే వాడనండి నేను, అలాగే ఐస్ క్యూబ్స్ కూడా వాడను. కూలింగ్ ఎంత తక్కువ తాగితే అంత మంచిది కదండి, అందుకనండి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని వద్దామండి. మిక్సీ పట్టుకొని వచ్చానండి. చూద్దాం ఇప్పుడు మళ్ళీ ఒకసారి. వావ్, రెడీ అయిపోయిందండి మనకి ముంజులు Milk Shake. బాగుంది కదా చూడడానికి, టెంప్టింగ్గా. సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు మనం ఏ గ్లాసుల్లో అయితే తాగాలనుకుంటున్నామో అందులో వేసుకొని రెడీ చేసుకుందామండి. మా వాళ్ళకి ఇచ్చేస్తాను రెడీ చేసి.
గ్లాసెస్లోకి తీసుకున్నానండి, మా వాళ్ళకి ఇచ్చేస్తానండి. బాయ్.